చామ్ కోలుకోవటంతో ఇక హాస్పిటల్ బెడ్ మీదే కూర్చొని ప్రేమ్ కోసం ఒక ప్రేమలేఖ రాస్తూ ఉంటుంది. ఈ జీవితం మీకోసమే, నా చివరి శ్వాస మీ ఒడిలోనే, ILOVEYOU driver బాబు అని చామంతి ప్రేమ్ కోసం ప్రేమలేఖ రాస్తూ ఉంటుంది. అలా చాలా సంతోషంగా చామంతి హాస్పిటల్లోనే ప్రేమలేఖ రాస్తూ ఉంటే ఇక్కడ రమాదేవి, నిషా, ప్రేమ్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నేను చామంతిని ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే చామంతినే పెళ్లి చేసుకుంటాను అని ప్రేమ్ తేల్చి చెప్పేయటంతో రమాదేవి, నిషా మండిపడుతూ ఉంటాడు. చూడు ప్రేమ్, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? నువ్వు చామంతిని ప్రేమించటం ఏంటి? నువ్వు అసలు చామంతిని చూడకూడదు, చామంతి వైపు కన్నెత్తి కూడా మాట్లాడకూడదు కూడా. నువ్వు చామంతిని పెళ్లి చేసుకోవటం సంగతి పక్కన పెట్టు, చూడకూడదు, మాట్లాడకూడదు, అలాగని నాకు ఈ అమ్మకి మాట ఇవ్వు అని రమాదేవి చెయ్యి చాచి మాట ఇవ్వమని ప్రేమ్ని ప్రెజర్ పెడుతూ ఉంటుంది. రమాదేవి అలా ఒట్టేసి మాట ఇవ్వమని అడగటంతో ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ప్రేమ్ నేనే అడుగుతున్నది అని తర్వాత అందరి ముందు కాకుండా గార్డెన్లో పర్సనల్గా ప్రేమ్తో మాట్లాడుతూ రమాదేవి మరీ మరీ అడుగుతూ ఉంటుంది. నిన్నే అడుగుతున్నది, మాట ఇస్తావా లేదా అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. ప్రేమేమో చెయ్యి వేసి మాట ఇవ్వకుండా ఇంకా ఏడుస్తూ ఉంటాడు. మరి మాట ఇచ్చేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.